శ్రీమత్ పరదేవతాయై నమః. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవి. అది వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం పెనుగొండ పట్టణములో పరమానందము వెల్లివిరిసిన రోజు. అక్కడనే కాదు, చుట్టుపక్కల ఉన్న 18 పట్టణములు సంతోషసాగర తరంగాలలో తేలియాడాయి. స్త్రీలు, పురుషులు, పిన్నలు, పెద్దలు, పండితులు, పామరులు అనే భేదం లేకుండా అన్ని కులాల వారు ఆనందోత్సాహములతో గెంతులు వేశారు. ప్రతి ఇల్లు ముగ్గులతో, పూల తోరణాలతో కొత్త శోభ సంతరించుకున్నది. ఆనాడు ప్రకృతి కూడా వర్ణింపరాని నూతన సౌందర్యముతో కన్నులకు విందు చేసింది. అందరి హృదయాలలో ఆహ్లాదము కలిగిస్తూ చల్లని వాయువులు గోస్తనీ నదిలో వికసించిన పద్మముల పరిమళమును సంగ్రహించుకొని మెల్లమెల్లగా వీచాయి. దేవతలు పువ్వుల వాన కురిపించారు. అప్సరగణాలు మనోజ్ఞ సుందరముగా నృత్యం చేశారు. గంధర్వుల దివ్యగానములు దిక్కుల పులకింపచేసింది. ఆనాడే కుసుమశ్రేష్ఠి ఇంటిలో సర్వలోక జనని అయిన పరమేశ్వరీదేవి పుత్రికగా జన్మించింది. వైశ్యకుల శేఖరులైన ఆ పుణ్య దంపతులకు అనేక జన్మార్జిత పుణ్యబలము మరియు పుత్రకామేష్టి యాగఫలము ఏకమగుట చేతనే పరాశక్తి కరుణించి పుత్రికగా అవతరించింది. దేవి అవతరించుటకు ముందు కొన్ని నిమిషములకు ఒక మగపిల్లవాడు జన్మించాడు. కుసుమశ్రేష్ఠి అతని పత్నియగు కౌసుంబి సంతోషమునకు అవధి లేకుండెను. గోదావరి ఒడ్డున పెనుగొండయే ధర్మవరము, ధనపురము అన్నారు. అప్పుడు గుంటూరు జిల్లా తెనాలి తాలూకా నిడదవోలు, ద్రాక్షారామము, పాలకొల్లు, ఏలూరు, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా భీమవరం, తూర్పుగోదావరి జిల్లా నరసాపురం వీటిని కేంద్రముగా చేసుకుని 714 వైశ్య గోత్రీకులకు నివాసమై ఉండెను. ఈ 18 పట్టణములలోనూ నివసించు వైశ్యకులము వారు వేద వేదాంగములను సమస్త కళలయందును నేర్పరులై కృషి, గోరక్షణము, వాణిజ్యమునందు స్వదేశమునందును విదేశములందును గొప్ప ఖ్యాతిని ఆర్జించి ధనధాన్య కనక వస్తు వాహనములతో విశేష వైభవములో ప్రసిద్ధిగాంచిరి. ఈ 18 పట్టణముల వాళ్ళు కూడా వీటి అందు ప్రసిద్ధిగాంచిరి అని చెప్తున్నారండి. అట్టి మహాసంపదలతోడను వైభవములతోడను విరాజిల్లు 18 పట్టణములను పెనుగొండ ముఖ్య పట్టణముగా కుసుమశ్రేష్ఠి పరిపాలించుచుండెను. బంగారము, రత్నములు, సుగంధ ద్రవ్యములు మొదలగు విలువగల వస్తువులతో వ్యాపారము చేయుచు వైశ్యులకెల్లా తలమానిక అయ్యెను కుసుమశ్రేష్ఠి గారండి.
ఇట్లు మహనీయ గుణగరిష్ఠుడగు కులవృత్తితో పాటు ధర్మ ప్రవృత్తియును గలవాడై అష్టాదశ పట్టణాధిపతి అయి విశేష విఖ్యాతిని ఆర్జించెను. తనకు కలిగిన సంతాన లాభమునకు మిగులు సంతోషించి కుసుమశ్రేష్ఠి తన నగరమునందు నెల రోజులు ఉత్సవము గావించెను. సకల వేద వేదాంగ విద్యాగరిష్ఠుండును, వివిధ స్మృతి ఇతిహాస పురాణ కథాచతురుండును, విప్రకుల శ్రేష్ఠుడును, కర్మనిష్ఠుండు అగు భాస్కరాచార్యులు పురోహితుడుగా ఉండెను. అపూర్వ సంతాన ప్రాప్తికి సంతసించి కుసుమశ్రేష్ఠి గో భూ హిరణ్యాదులను అపరిమితమైన ధనరాశులను బ్రాహ్మణులకును బీదలకును దానము చేసెను. వేదోక్త రీతిని పుత్ర పుత్రిక జనన సంస్కారములు నిర్వహించిన తర్వాత వారికి జాతక చక్రములను జ్యోతిర్విధులచే వ్రాయించెను. అంతా వారు జాతక చక్రములను పరిశీలించి కుమారుడు తండ్రి వలె వైశ్య ప్రముఖుడై వ్యాపారమునందును పరిపాలమునందును గొప్ప కీర్తి గడించునని తెలిపిరి. ఇంకా పుత్రిక అతిమానుషమైన దివ్య జ్ఞానముతో ఐహిక సుఖ సంపదలను కోరక పరమేశ్వరుని ఎడగల అపరిమితమైన అనురాగముతో గొప్ప త్యాగం చేసి కులానికి ఇలవేల్పు అగుటయేగాక నారీ జాతికే ఖ్యాతి తెస్తుందని జ్యోతిర్వేత్తలు చెప్పారు. పరమశివుని పూజాఫలముగా పుట్టిన పుత్రునకు విరూపాక్షుడని నామకరణం చేశారు. పరమేశ్వరి యొక్క అవతారము కనుక పరమేశ్వరి అనియు, ఆ దేవి సర్వ ప్రాణులయందును శక్తి రూపమును వసించియుండుట వాసవి అనియు, పరంజ్యోతి రూపుడగు పరమ పురుషునే మనస్సునందు ధ్యానించుచు పరపురుషులను కన్నెత్తి చూడక ఇహలోకమున కన్యకగా జీవించుచు ముల్లోకములను ధన్యము గావించుటచే కన్యక అని పేరుగలిగెను. పుత్ర పుత్రికా రత్నము ఇరువురును శుక్లపక్షము నాటి చంద్రకళల వలె పెరుగుచుండా తల్లిదండ్రుల సంతోషమునకు అవధులు లేకుండెను. కన్యకా పరమేశ్వరి యొక్క అందచందములు మిత్రులకును బంధువులకును సర్వజనులను ఒడలంతయు కనులు పెట్టుకొని చూచినను తనివి తీరకుండెను. అంత కులగురువైన భాస్కరాచార్యుడు ఏ లోటుపాటులకు ఆస్కారం లేకుండా వేదోక్త సంస్కారములను చేయించాడు. వీరి ఇద్దరును భాస్కరాచార్యుని వద్దను వేద వేదాంగ నిష్ణాతులై ప్రసిద్ధిగాంచి పండితుల వద్దను సమస్త విద్యలు కళలు నేర్చుకున్నారు. వాసవి కన్యక సంగీత నాట్య విద్యలందును వివిధములైన లలిత కళలయందును అసమాన ప్రతిభా పాటవములు ప్రదర్శించుచు గురువుల యొక్కయు తల్లిదండ్రుల యొక్కయు ప్రజల యొక్కయు మన్ననలను పొందుతున్నది. ఆమెను చూచిన వారందరూ విద్యా వైదుష్యములో సరస్వతి అని, అందచందములో ఇందిరా సుందరి అని, ధైర్య గంభీర్య మాధుర్య లావణ్య లాలిత్యాది గుణములందు శార్వాణి అని ప్రస్తుతించేవారు ఉన్నారు.
విరూపాక్షునకు వివాహోచితమైన వయస్సు వచ్చినంతనే ఏలూరు పురనివాసియు ఆత్రేయస గోత్ర పవిత్రుండును పుణ్యచరిత్రుండును కుబేరోపమాన మహితైశ్వర్య సంపన్నుడ అగు అరిది శ్రేష్ఠి యొక్క కుమారి వినయవతి, విద్యావతి, విజ్ఞానవతి, వివేకవతి, సౌందర్యవతి, సౌభాగ్యవతి అగు రత్నావతి అను కన్యారత్నమునిచ్చి వివాహం చేశారు. విరూపాక్షునికి రత్నావతి అనే కన్యారత్నంనిచ్చి వివాహం చేశారు. ఇంకా పరమేశ్వరి బాల్యమును గడిచి యవ్వనమును ఆవిర్భవించినంతనే తుమ్మెద రెక్కల వంటి నల్లని కేశపాశములతో, పున్నమి చంద్రుని వంటి సమ్మోహముతో, సంపెంగ పువ్వు వంటి నాసికతో, మన్మధుని విల్లంబు వంటి కనుబొమ్మలతో, మిగులు నిడుదలైన నల్లని సొగలైన వాసు కనులతో, ముత్యములు కూర్చి పేర్చినట్లున్న దంత పంక్తితో, పగడము వలె ఎర్రనైన పెదవులతో, శిరీష కోమల సుకుమార సుందరములైన బాహువులతో, సన్నని నడుముతో, ఎర్ర తామరల వంటి పాదములతో సంచరించుచు బంగారు తీగవలే చూపురుల మనస్సును దోచుచుండెను. ఆమె తన తీరిక సమయమును వృధాపుచ్చక అద్వితీయుండును, అప్రమేయుండు, విశ్వమయుడు, మృత్యుంజయుడు, సర్గస్థిత్యంత కారణుండు, పన్నాగభరణుండు అగు పరమేశ్వరుని మనస్సునందు నిలిపి ధ్యానించుచుండెడిది. ఇదంతా కూడా వాసవి అమ్మవారి చరిత్ర అండి. వాసవి మాత యొక్క తల్లిదండ్రులు కుసుమశ్రేష్ఠి, కౌసుంబి అండి. వీరికి ఇద్దరు సంతానం. వీరి యొక్క సంతానమే అమ్మవారైనటువంటి వాసవి మాత. తర్వాత అమ్మవారి కంటే కొన్ని క్షణాల ముందుగా పుట్టినటువంటి అన్నయ్య అయినటువంటి విరూపాక్షుడు. వీరి తండ్రి కుసుమశ్రేష్ఠి గారు 714 వైశ్య గోత్రికులు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి 18 పట్టణములను కూడా ఈ పెనుగొండ ముఖ్య పట్టణముగా చేసుకొని ఈ మొత్తాన్ని కూడా కుసుమశ్రేష్ఠి పరిపాలించుచుండేవారు. తర్వాత ఈ యొక్క రాజ్యానికి భాస్కరాచార్యులు అని పురోహితుడుగా ఉండేవారండి. ఈ పిల్లలు ఇద్దరు అంటే వాసవి అమ్మవారు, విరూపాక్షుడు ఇద్దరు కూడా ఈ భాస్కరాచార్యుల వద్ద విద్యను అభ్యసించారు. తర్వాతకి యుక్త వయసు వచ్చిన తర్వాత విరూపాక్షుడికి రత్నావతి అనే ఆమెతో వివాహం జరిపించారు. తర్వాత అమ్మవారు తన యొక్క తీరిక సమయం కూడా ఎప్పుడూ కూడా వృధా చేయక ఆ పరమేశ్వరుని యందు మనస్సు నిలిపి ధ్యానించుచుండు ఎప్పుడు ధ్యానిస్తూ ఉండేదనమాట. ఇది వాసవిదేవి అమ్మవారి యొక్క మొదటి భాగం అండి.
నా ఆడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ని యాక్టివేట్ చేసినట్టయితే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయి. మరియు మీరు ఇతరులకి షేర్ చేయడం వల్ల మీ ద్వారా వేరొకరు కూడా పారాయణం చేసిన పుణ్యం మీకు కలుగుతుంది. ఇట్లు మీ జీవని. ధన్యవాదాలు.